ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ ఎన్నికలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ వైసీపీ నేతల మధ్య తోపులాట జరిగింది. ఇరు పార్టీల నేతలను పోలీసులు చెదరగొట్టారు. వైసీపీలో ఉండలేమంటూ ఆ పార్టీని కొంతమంది కౌన్సిలర్లు వీడారు. కృష్ణా జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ తిరువూరుకు వెళ్లడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అవినాష్ గోబ్యాక్ అంటూ టీడీపీ నేతలు నినాదాలు చేస్తుండటంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇరు పార్టీల నేతలను పోలీసులు చెదరగొట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్, ప్రెసెంట్ అక్కడ నెలకొన్న సిచ్యువేషన్ ఏంటి?
తిరువూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి హరీష. ముఖ్యంగా తిరువూరులో ఏదైతే వైసీపీ నుంచి కౌన్సిలర్ అంతా కూడా వీడుతున్నారు, ఆ పార్టీలో ఉండలేమని చెప్తున్నారు. మొత్తం కూడా తిరువూరు మున్సిపల్లో ఇరవై మంది కౌన్సిలర్లు ఉంటారు. మొత్తం కూడా కౌన్సిల్లో దాదాపు టీడీపీకి ముగ్గురు మాత్రమే ఆనాడు గెలిచారు. మిగతా పదిహేడు మంది వైసీపీ నుంచి సభ్యులు మాత్రమే ఉన్నారు. చైర్మన్ కూడా ఉన్నారు. అయితే వైసీపీ నాయకత్వం మీద నమ్మకం లేని కౌన్సిలర్లంతా కూడా మూకుమ్మడిగా టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ రోజు ఏదైతే ఎన్నిక అవిశ్వాస తీర్మానం పెట్టారు, ఈ రోజు ఎన్నిక జరగబోతుంది. ఈ నేపథ్యంలోనే ఒక కౌన్సిలర్ ని కిడ్నాప్ చేశారంటూ టీడీపీ ఆరోపిస్తుంది. అయితే వైసీపీ నేతలు కూడా కౌన్సిల్ దగ్గరకు రావడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ అక్కడికి రావడంతో అక్కడ మొత్తం కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ నుంచి కూడా ఏదైతే శ్రీనివాసరావు ఎమ్మెల్యే, టీడీపీ నేతలంతా కూడా వైసీపీ నుంచి వచ్చి జాయిన్ అయిన టీడీపీలో జాయిన్ అయిన కౌన్సిలర్లు కూడా ఉన్నారు. ఏదైతే ఎస్సీకి రిజర్వేషన్ చేసి ఉంది ఈ సీటు, అయితే టీడీపీలో ఉన్న వారిలో ఎస్సీ సామాజిక వర్గం చెందిన నేతలు లేరని చెప్తున్నారు. అయితే ఒక కౌన్సిలర్ మాత్రం రసవత్తరంగా ఉంది. ఒక ఎస్సీ కౌన్సిలర్ను వైసీపీ కిడ్నాప్ చేసింది. ఆమె భర్త మాత్రం టీడీపీ కండవా ఇప్పటికే కప్పుకున్నారు. ఈ వివాదం జరుగుతుంది. వారిని వైసీపీ నేతలు కిడ్నాప్ చేశారని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. ఇదంతా కూడా కౌన్సిల్ దగ్గర అంతా కూడా గందరగోళం నెలకొంది. పోలీసులు రెండు వర్గాలని చెదరగొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు పది మంది పైన టీడీపీలో వైసీపీ కౌన్సిలర్లు వచ్చి చేరారు. ఇంకా కేవలం వైసీపీ దగ్గర ఐదు ఆరుగురు కౌన్సిలర్లు మాత్రమే ఉన్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరువూరులో కొంత ఘర్షణ వాతావరణం జరుగుతుంది. టీడీపీ మాత్రం ఆరోపణ చేస్తుంది, ఏదో విధంగా ఈ ఎన్నికను జరగకుండా చేయడానికి వైసీపీ కుట్రలు పన్నుతుందని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. ప్రస్తుతానికైతే అక్కడ అంతా కూడా గందరగోళ పరిస్థితి ఉంది. మొత్తానికి ఇక్కడ అంతా కూడా రెండు వర్గాలు కూడా భారీ ఎత్తున మోహరించారు. ఏదైతే కౌన్సిలర్లు చాలా రోజుల నుంచి కూడా ఆ చైర్మన్ కి వ్యతిరేకంగా అందరూ కూడా ఒకటై అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ గతంలో కూడా వైసీపీ నాయకత్వానికి వ్యతిరేకంగా కౌన్సిలర్లు అంతా కూడా గలమెత్తారు. ఈ రోజు అంతా కూడా మూకుమ్మడిగా టీడీపీ వైపు ఉన్నారు. కానీ ఎన్నిక జరగకుండా వైసీపీ అడ్డుకుంటుందని టీడీపీ ఆరోపిస్తున్నారు.
ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు స్థానిక ఎమ్మెల్యే మొత్తం కూడా దగ్గరుండి టీడీపీ క్యాంపు మొత్తం కూడా రన్ చేస్తున్నారు. కానీ వైసీపీలో మిగిలిన కౌన్సిలర్లు మాత్రం వారంతా కూడా అక్రమంగా నిర్బంధించారని టీడీపీ ఆరోపిస్తుంది. దీంట్లోనే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఒక కౌన్సిలర్ ని ఏదైతే టీడీపీ చైర్మన్ అభ్యర్థిగా పెట్టారో, కానీ వారినే కిడ్నాప్ చేశారు వైసీపీకి సంబంధించిన నేతలని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతానికి అంతా కూడా తిరువూరులో కొంత ఘర్షణ వాతావరణం అయితే జరుగుతుంది. పరిస్థితి అయితే అదుపులోనే ఉంది. పోలీసులు మాత్రం పూర్తి స్థాయి పరిస్థితిని మొత్తం కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంది. తమ అధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. బయట వారిని ఎవరిని కూడా రానివ్వకుండా చేస్తున్నారు. అయితే టీడీపీ ఆరోపిస్తుంది దేవినేని అవినాష్ వెంట బయట వ్యక్తులు వచ్చి అల్లర్లు చేస్తున్నారు. తిరువూరు చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండే నియోజకవర్గం, ఇక్కడ ఘర్షణలు చేయడానికి అవినాష్ కుట్ర పడుతున్నారని చెప్పి తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. మరోవైపు మొండితోక ఏదైతే మొండితోక జగన్మోహన్ రావు మాజీ ఎమ్మెల్యే, నందిగామ ఎమ్మెల్యే కూడా అక్కడ పరిస్థితిని అయితే చూస్తున్నారు వైసీపీ నుంచి.
Okay
వీరంతా అవుటర్స్ అంతా వచ్చి తిరువూరులో ఘర్షణలు చేస్తున్నారని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. ప్రస్తుతానికైతే కొంత గందరగోళ పరిస్థితి అయితే తిరువూరులో నెలకొని ఉంది.
right, thank you Ravichand.